మరి నేను 2004లో కాంగ్రెస్ పార్టీ తరఫున జగ్గంపేట నియోజకవర్గం నుంచి పోటీ చేయడం జరిగింది. మరి 2004లో నెగ్గడం జరిగింది. అలాగే 2009లో కూడా మరి అదే కాంగ్రెస్ పార్టీ నుంచి మరి రెండోసారి కూడా నెగ్గడం జరిగింది. 2014 నుంచి 19 వరకు కూడా పార్లమెంట్ సభ్యుడిగా చేయడం కూడా జరిగింది కాకినాడకి. మరి గత 2004 నుంచి చూసుకుంటే ఈ జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అన్నది ఎక్కడ కూడా కనిపించిన పరిస్థితి. 2004లో ఓడించాం తెలుగుదేశం పార్టీ. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీకి జగ్గంపేట నియోజకవర్గంలో అడ్రస్ లేని పరిస్థితి. 2004, 2009లో అయితే డిపాజిట్ పోయింది తెలుగుదేశం. 2014లో కూడా తెలుగుదేశం ఓడిపోయింది. తర్వాత 2019లో కూడా తెలుగుదేశం ఓడిపోయింది. రేపు 2024లో కూడా తెలుగుదేశం ఓడిపోతుంది. అంటే రేపు జరిగే ఎన్నికల్లో, ఎల్లుండి జరిగే ఎన్నికల్లో ఆ రకంగా తెలుగుదేశం పార్టీ అనేది జగ్గంపేట నియోజకవర్గంలో భూస్థాపితమైంది. ఎంచాలంటే నిన్న మరి మా ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు మాట్లాడుతూ 2014లో తోట నరసానికి జగ్గంపేటలో ఎంపీగా ఓట్లు పడలేదు అని అన్నారండి. తెలుగుదేశం మెజార్టీ రాలేదు ఇక్కడ అని అన్నారట. అది నిజంగా వాస్తవం కూడా. నాకు రాలేదు మెజార్టీ ఇక్కడ. ఎంచేతంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ అడ్రస్ లేకుండా పోయింది కాబట్టి నాకు ఎంపీగా పోటీ చేసినా సరే జగ్గంపేట నియోజకవర్గంలో ఓట్లు పడలేదు. అంటే వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా నా గెలుపుని. రేపు 2024 అదే అవుద్ది, నాకే ఎంపీగా పడలేదని ఆయనే చెప్పారు. అంటే వాళ్ళ ప్రశ్నలోనే సమాధానం. 2004లో డిపాజిట్ మన ఓడిపోయారు, 2009లో ఓడిపోయారు, డిపాజిట్ పోయింది తెలుగుదేశం. 2014లో ఎమ్మెల్యే ఓడిపోయాడు, ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోయాడు తెలుగుదేశం పార్టీ పరంగా. నేను ఎంపీగా ఉన్నాను, ఎంపీగా నాకు కొద్దిగా తక్కువ ఓట్లు పడ్డాయి తెలుగుదేశం పార్టీ పరంగా. అలాగే 2019లో కూడా మరి తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది అంతే కదా. 2024లో కూడా ఓడిపోతాయి. అంటే ఆ రకంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటిది. ఏదైనా రేపు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని స్పష్టంగా వారు బలపరిచే పరిస్థితి ఈ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, నిరుపేదలు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్లే ఉన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో నేను 100కి 100% ఈ జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను గెలుపొందడం జరుగుతుందని తెలియజేస్తాను.